ఓం నమో భగవతే రామకృష్ణాయ. మనం స్వామి వివేకానంద జీవితాన్ని అధ్యయనం చేస్తున్నాము. అందులో భాగంగా ఈరోజు స్వామి వివేకానంద మానసిక ఆవేదనను మార్చిన అనుభవము అది చూస్తున్నాము. ధ్యాన మంత్రము ఓం నిరంజనం నిత్యం అనంత రూపం భక్తానుకంపా దుత విగ్రహం వై ఈశావతారం పరమేశమీడ్యం తం రామకృష్ణం శిరసాన మామహ. వేసవి గడిచి వర్షాకాలం ప్రారంభమైంది. అప్పుడు యథాప్రకారం ఉద్యోగ అన్వేషణ కొనసాగిస్తూ వచ్చాను. ఇది మనం స్వామి వివేకానంద మాటల్లో చూస్తున్నాము. ఒకరోజు వర్షంలో బాగా తడిసిపోయి రాత్రి ఇంటికి తిరిగి వస్తున్నాను. శరీరం బాగా డసిపోయింది, మనస్సు దానితో చేరిపోయింది. ఇక ఒక ఒక అడుగు కూడా ముందుకు వేయని స్థితిలో ప్రక్కనే ఉన్న ఒక ఇంటి అరు అరుగు మీద కుప్పకూలిపోయాను. బాహ్యస్మృతి ఉందో లేదో తెలియదు, కానీ ఏవేవో ఆలోచనలు ఒకటి వెంట ఒకటిగా తలెత్తడము, తొలగిపోవడము జ్ఞాపకం ఉంది. వాటిని త్రోసివేయడానికి ఏదో ఒక భావనలో మనస్సును ప్రగాఢంగా లీనం చేయలేకపోయాను. ఆ సమయంలో ఏదో ఒక దివ్యశక్తి నా ఆంతరికమైన తెరలను ఒకటి వెంట ఒకటిగా తొలగిస్తున్నట్లుగా అనిపించింది. ఇన్ని రోజులుగా నా మనస్సును గందరగోళానికి లోను చేస్తున్న మంచితనము మూర్తీభవించిన భగవంతుని సృష్టిలో చెడు ఎందుకు ఉంటుంది? భగవంతుని కఠోర న్యాయంతో పాటు అపార కారుణ్యం ఎలా కలగలిసి ఉంటుంది? ఇలాంటి పలు సంశయాలకు శాశ్వతమైన పరిష్కారాలను నా హృదయాంతరాళంలో కనుగొన్నాను. కట్టలు తెగిన ఆనందంతో లేచాను. శరీరంలో అల అలసట కాస్త కూడా లేకుండా పోయింది. మనస్సు ఒక అద్భుతమైన శక్తితోనూ ప్రశాంతతతోనూ భాసించింది. అప్పుడు రాత్రి ముగిసి తెల్లవారడానికి కాస్త సమయమే ఉంది. లోకుల నిందాస్తుతులను త్రోసి రాజన్నాను. సాధారణమైన మనుషుల్లా డబ్బు సంపాదించడానికి, కుటుంబాన్ని పోషించడానికి, సుఖాలను అనుభవించడానికి నేను జన్మించలేదనే భావన నా మనస్సులో పాతుకుపోయింది. నా తాతల సర్వసంగ పరిత్యాగానికి నేను రహస్యంగా తయారయ్యాను. అందుకోసం తేదీ కూడా నిర్ణయించుకున్నాను. కానీ ఆశ్చర్యం, ఆ రోజు శ్రీరామకృష్ణులు కలకత్తాలో ఒక భక్తుని ఇంటిని పావనం చేయబోతున్నారని తెలియవచ్చింది. మంచిదే, గురువు దర్శన అనంతరం శాశ్వతంగా ఇంటిని పరిత్యజించగోరాను. కానీ నేను ఆయన చూడగానే, ఈరోజు నువ్వు నాతో పాటు దక్షిణేశ్వరం వచ్చే తీరాలి అని గట్టిగా పట్టుబట్టారు. ఎన్నో కుంటి సాకులు చెప్పి చూశాను, కానీ ఆయన ఏది వినిపించుకోలేదు. ఒక గత్యంతరం లేక ఆయనతో పాటు వెళ్ళాను. బండిలో పోతున్నప్పుడు కూడా ఆయన ముక్తసరిగానే మాట్లాడారు. దక్షిణేశ్వరం వెళ్ళాక కాసేపు ఇతరులతో పాటు ఆయన గదిలో కూర్చున్నాను. ఇంతలో శ్రీరామకృష్ణులకు పారవశ్య స్థితి కలిగింది. అమాంతం అట్లే నా వైపుగా వచ్చారు. నన్ను ఆప్యాయంగా పట్టుకొని కళ్ళ వెంట నీరు దారలు కట్టగా, చెప్పగాను లేను చెప్పకుండాను లేము, నమ్మలేకున్నాము పూర్తిగా ఓ రాధా, ఇప్పుడే నిన్ను కోల్పోవుచున్నామని అనే పాటను పాడారు.
హృదయంలో పొంగి పొరులుతున్న ఉద్వేగ ప్రవాహాన్ని కాపుకోలేకపోయాను. ఆయన మాదిరి నా కళ్ళలోనూ నీరు దారకట్టింది. అంతా ఆయనకు తెలిసిపోయిందని స్పష్టంగా నాకు అర్థమైంది. మా ఇద్దరి మధ్య ఏం జరుగుతున్నదో ఎవరికీ అంతుబట్టడం లేదు. శ్రీరామకృష్ణులు మామూలు స్థితికి వచ్చాక కొందరు విషయం ఏమిటి అని అడిగారు. ఆయన నర్మగర్భంగా నవ్వుతూ, ఓ అదా, అది మా ఇద్దరికీ సంబంధించింది అన్నారు. రాత్రి అందరూ సెలవు పుచ్చుకొని వెళ్ళిపోయాక నన్ను దగ్గరకు పిలిచి గద్గద స్వరంలో, నాకు తెలుసు నాయనా, నువ్వు జగజ్జనని కార్యం నిమిత్తమే వచ్చావని నాకు బాగా తెలుసు. నువ్వు లౌకిక జీవితం గడపలేవు. అయినప్పటికీ నేను ఉన్నంత దాకా నా కోసం ఇంట్లోనే ఉండు అని చెబుతూ కన్నీరు మున్నీరు అయినారు. మర్నాడు శ్రీ రామకృష్ణుల వద్ద సెలవు పుచ్చుకొని నరేంద్రుడి ఇంటికి బయలుదేరాడు. కుటుంబం గురించిన కలతలు అతని మనస్సును క్రమ్ముకున్నాయి. ఉద్యోగ అన్వేషణ మళ్లీ మొదలైంది. ఒక న్యాయవాది కార్యాలయంలో పనిచేస్తూ కొన్ని పుస్తకాలను అనువదిస్తూ ఏదో కాస్త సంపాదించి ఏదో రకంగా కుటుంబ ఖర్చులు వెళ్ళదీయసాగాడు. కానీ స్థిరమైన ఉద్యోగం ఏదీ లభించలేదు. నరేంద్రుని జీవితం ఇలా గడిచిపోతున్న రోజుల్లో ఒకనాడు ఆజ్రా గురుదేవులతో నరేంద్రుని దారిద్ర్య స్థితిని గురించి ప్రస్తావించాడు. అతడు అనుభవిస్తున్న బాధలు చాలావన్నట్లు ఇప్పుడు న్యాయస్థానంలో దావా కూడా తోడైంది అన్నారు ఆజ్రా. అతడు కాళీమాతను అంగీకరించడం లేదు. లోకంలో జీవించాలంటే ఆమెను అంగీకరించి తీరాలి అన్నారు టక్కున శ్రీరామకృష్ణులు. నరేంద్రుని మనసులో కూడా ఒకరోజు ఈ ఆలోచన మెద మెదలకపోలేదు. ఈ మధ్యకాలంలో ఒకటి రెండు సార్లు భక్తుల ఇళ్ల వద్ద శ్రీరామకృష్ణును కలుసుకున్నాడు. సెప్టెంబర్ పద్నాలుగవ తేదీ అతడు దక్షిణేశ్వరం వెళ్ళాడు. ఆ రోజు ఉదయం కొన్ని పాటలు పాడాడు. యథాప్రకారం అతడి పాటలు విని శ్రీరామకృష్ణులు సమాధి మగ్నులయ్యారు. మధ్యాహ్నం జగజ్జననిపై కొన్ని పాటలు పాడాడు. సామాన్యంగా బ్రహ్మ సమాజపు పాటలనే పాడే నరేంద్రుడు జగజ్జననిపై పాఠం పాఠం పాటలు పాడడం శ్రీరామకృష్ణులను ఆశ్చర్యంలో ముంచెత్తింది. అదేలా అంటూ హాజ్రాను ఆశ్చర్యపోతూ అడుగుతూనే ఉత్తరం వైపు వసారాలు నిలబడి ఉన్న నరేంద్రుని వద్దకు వెళ్ళారు. ఏం నాయనా, నేడు జగజ్జనని గురించి పాటలు పాడావే అని అడిగారు. కానీ నరేంద్రుడు అందుకు జవాబేమీ చెప్పలేదు. ఏదో ఒక శక్తి ఆవేశించినట్లు అతడు మెల్లగా నడుస్తూ గంగా తీరం వైపు వెళ్ళాడు. పోటు ప్రారంభం కావడంతో గంగానది ఉత్తరాభిముఖంగా ప్రవహించసాగింది. సూర్యుడు పశ్చిమాద్రిని అస్తమిస్తూ ఉండగా ఆకాశం సింధూర వర్ణాన్ని సంతరించుకొని సింధూర ఛాయగల జగజ్జనని చింతనలను అతడిలో రేకెత్తించినది. ఆమె స్మృతులలో లీనమైపోయి మళ్ళీ జగజ్జనని స్తుతిస్తూ పాటలు పాడడం ఆరంభించాడు. ఒకటి తర్వాత ఒకటిగా వరుసగా కొన్ని పాటలు పాడాడు. శ్రీరామకృష్ణులు పక్కన నిలబడి వింటున్నారు. జగజ్జనని నరేంద్రుణ్ణి ఆడించనారంభించిందా, లేకపోతే జగజ్జనని భావనను నరేంద్రునిలో శ్రీరామకృష్ణులు ప్రేరేపించ ఆరంభించారా?
దుఃఖంతో శోకించని హృదయం ఉండదు. అదేవిధంగా గత్యంతరం లేని స్థితిలో భగవదభిముఖం కాని హృదయం కూడా ఉండదు. తత్వాలు ఏకరువు పెట్టవచ్చు, సిద్ధాంతాలు ప్రతిపాదించవచ్చు. కానీ కాలి క్రింది భూమి చీలిపోయే పరిస్థితి ఎదురైనప్పుడు ఎక్కడి నుంచి అయినా ఒక అభయహస్తం వచ్చి చేయూతనివ్వదా అనే ఆశాకిరణం మనిషి మనసులో మెరవకపోదు. సామాన్యంగా పేదవారు తమ పేదరికంతో సహజంగానే రాజీ పడిపోతారు. నరేంద్రుడు కూడా పేదవానిగా జన్మించి ఉంటే ఈ పరిస్థితి అతన్ని అంతగా బాధించి ఉండేది కాదు. కానీ నిన్న నిన్నటిదాకా మహారాజుగా జీవించిన వాడు నేడు బికారిగా మారిపోవడం ఎంత ఘోరం. నిన్నటిదాకా ఎలాంటి చీకు చింత లేకుండా సీతాకోక చిలుకల స్వేచ్ఛగా ఎగురుతూ విహరించిన అతడి మీద నేడు ఎంత భారం. ప్రతిసారి ఇంట్లోకి వస్తున్నప్పుడల్లా ఈరోజు నా కుమారునికి ఉద్యోగం దొరికి ఉంటుందా, మా దారిద్ర్యం తీరిపోతుందా అనే ఆశతో ఎదురయ్యే తల్లి ముఖం, ఈరోజు తమ్ముడు ఏదో దారి కనిపెట్టి ఉంటాడా అనే ఆతురతో కనిపించే అక్కల ముఖాలు, ఈరోజు అన్నయ్య ఏదైనా కొని తెచ్చి ఉంటాడా అనే ఆసక్తితో చెల్లి తమ్ముళ్ళ ముఖాలు, వీరందరికీ లేదు అనే సమాధానంతో ఇంట్లోకి అడుగుపెట్టే యువకుని మనస్సు పొందే ఆవేదన వర్ణనాతీతం. మార్గం ఎక్కడ లభిస్తుందని అన్వేషించిన నరేంద్ర హృదయానికి జగజ్జనని స్ఫురించింది. మానవ సహాయాలు ఏవి అందనప్పుడు జగజ్జనని ఆశ్రయించి చూద్దామని అతడు చొరవ తీసుకున్నాడు. ఆ తర్వాత జరిగింది అతడి మాటల్లోనే విందాము. శ్రీ రామకృష్ణుల ప్రార్థనను భగవంతుడు మన్నిస్తాడని నాకు జ్ఞాపకం వచ్చింది. నా కోసము నా తల్లికి నా సోదరులకు అన్న వస్త్రాలకు లోటు లేకుండా మార్గం చూపించమని జగజ్జనని ప్రార్థించమని ఆయనను ప్రాధేయపడాలి తప్ప ప్రాధేయపడాలి. తప్పకుండా ఆయన నాకు ఈ సహాయం చేస్తారని ఆశించి దక్షిణేశ్వరం వెళ్ళాను. ఆయన వద్దకు వెళ్ళి నా తల్లి సోదరుల దారిద్ర్యం తొలగించమని మీరు జగజ్జనని ప్రార్థించాలి అంటూ వేడుకున్నాను. అందుకు శ్రీరామకృష్ణులు, నాయన, ఇలా నేను కోరగలనా? నువ్వే వెళ్ళి ఎందుకు ప్రార్థించరాదు? నువ్వు కాళీమాతను అంగీకరించడం లేదు, అందుకే ఇన్ని బాధలు అన్నారు. వెంటనే నేను, నాకు ఆమె తెలియదు, నా కోసం మీరే ఆమెకు విన్నవించండి, విన్నవించే తీరాలి, అలా చేయనంత వరకు మిమ్మల్ని ముమ్మాటికి వదలను అన్నాను. శ్రీరామకృష్ణులు ఆప్యాయత ఉట్టిపడే స్వరంలో, నీ దుస్థితిని తొలగించమని పలుమార్లు జగజ్జనని ప్రార్థించాను. నువ్వు ఆమెను అంగీకరించనందువలన నా ప్రార్థనను ఆమె మన్నించడం లేదు. పోనీలే, ఈరోజు మంగళవారం, ఈ రాత్రి కాళికాలయానికి వెళ్ళి ఆమెను ఆరాధించు. నువ్వు ఏం కోరినా తప్పక ఆమె అనుగ్రహిస్తుంది. నా తల్లి చైతన్య స్వరూపిణి, బ్రహ్మశక్తి, సంకల్ప మాత్రంగానే ఈ లోకాన్నంతా సృజించింది. ఆమె తలుచుకుంటే ఏదైనా ఆమె తలుచుకుంటే చేయలేనిది ఏదైనా ఉందా అన్నారు.
కాళీమాతను ప్రార్థించగానే నా కష్టకాలం తీరిపోతుందనే ప్రగాఢ విశ్వాసం నాలో కలిగింది. గంపెడు ఆశతో రాత్రి కోసం ఎదురుచూశాను. చివరికి రాత్రి రానే వచ్చింది. దాదాపు తొమ్మిది గంటలప్పుడు గురుదేవులు నన్ను ఆలయానికి వెళ్ళమన్నారు. అలా వెళుతుండగానే ఒక దివ్యమైన మత్తు నన్ను ఆవహించింది. కాళ్ళు తడబడ్డాయి. జగజ్జననిని నిజంగానే దర్శించబోతున్నాను, ఆమె పలుకులు వినబోతున్నాననే ప్రగాఢ విశ్వాసం నా మనస్సులో చోటు చేసుకుంది. తక్కినదంతా నేను మర్చిపోయాను. ఆ ఆలోచనలు మునిగిపోయి ఆలయానికి వెళ్ళాను. లోపల అడుగుపెట్టినప్పుడు కాళీమాత నిలబడి ఉంది. మూర్తీభవించిన ప్రేమ స్వరూపిణిగా, సాటిలేని సౌందర్యానికి ఆలవాలంగా, సజీవ చైతన్యమూర్తిగా ఆమె నిలబడి ఉంది. భక్తి ప్రేమలతో నా హృదయం పొంగి పొరలింది. మైమరిచి పదే పదే ఆమెకు ప్రణమిల్లి, తల్లి, నాకు వివేకం ప్రసాదించు, నిన్ను సదా సర్వవేళలా దర్శించగలిగే భాగ్యం అనుగ్రహించని ప్రార్థించాను. మనస్సు ప్రశాంతమైంది. లోకం పూర్తిగా మాయమైంది. కాళీమాత మాత్రమే నా హృదయాన్ని నింపివేసింది. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.